నెలంతా కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జరుపుకుంటూ వస్తున్నందుకు, ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఈ స్టేజ్ పైన ఉన్న పెద్దలు గౌరవనీయులు కోటేశ్వరరావు గారికి, అలాగే మా ఆప్తులు సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మా మిత్రులు మా చైర్మన్ నారాయణ స్వామి గారికి, ఎందుకంటే పాదయాత్రలో మేము చాలాసార్లు కలిసి చాలా అంటే అతనికి ఉన్న ఇబ్బందులకి చాలా కష్టపడి తిరిగినప్పటికీ వీళ్ళేం ఎక్కడికి పోయినా మీటింగులు పెట్టుకుంటే చాలు వాళ్ళని గుర్తిస్తారు. కానీ అన్న కూడా మొత్తం యువగళం పాదయాత్ర అంతా కూడా తన వెహికల్లోనే పోతూ తిరుగుతూ ప్రతి చోట ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అందరినీ కలిసి ఈ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారకులైన సంఘం తరపున వీళ్ళందరినీ కూడా గౌరవించాలి. అలాగే మా చిన్న సుబ్బయ్య గారు, సుబ్బారావు గారు, మాతయ్య గారు, ఆంజనేయులు గారు, లలితమ్మ గారు, సుబ్బనరసారెడ్డి అన్న గారు, నాగరాజు గారు, అందరికీ పేరు పేరున ఎవరైనా పేరు మర్చిపోయింటే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను. ఈ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే వాళ్ళ యొక్క హక్కులను, గౌరవాన్ని, సమాన అవకాశాల్ని గుర్తించే విధంగా అందరూ మాట్లాడుకోవాలని చెప్పేసి అంతర్జాతీయంగా ఇది జరుపుకుంటా ఉన్నాం. ఆ గౌరవం విషయానికి వస్తే అన్న మీరేమైనా చేస్తే నెక్స్ట్ 29 ఎలక్షన్లో కూడా మేము మీకు చేస్తామని చెప్పేసి అని అన్నారు. నేను గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే 24 ఎలక్షన్ మా ఎలక్షన్ కూడా అవసరం లేనప్పటికి కూడా ఇంటింటికి వెళ్ళి మా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి సంబంధించిన సుబ్బయ్య వాళ్ళు అయితేనేమి అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మేము అడగకపోయినా మేము ఎక్కడన్నా తిరుగుతున్నా వాళ్ళు మాకు తారసపడి వాళ్ళంతా వాళ్ళు పని చేసుకొని సైలెంట్గా మమ్మల్ని గెలిపించిన దాంట్లో మీ పాత్ర చాలా ఉందని చెప్పేసి మీ అందరికీ ధన్యవాదాలు మరొక ఈ వేదిక తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much. చాలా కష్టం, వర్ణాతీతం. మీకేమైంది అని బాగున్నాయి కదా అని ఉన్నప్పటికి కూడా తెలియని వికలాంగత్వం చాలా ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కొంటూ మాటలు పడుతూ ఎన్నో అవమానాలు భరిస్తూ కూడా ముందుకు పోవాలి. వాటన్ని పడకుండా మీ హక్కుల్ని కాలరాయకుండా ముందుకు ఏదైనా పోరాటం వస్తే మా వంతు సాయానికి మేము ఎప్పుడు కూడా రెడీగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఫేక్ పెన్షన్స్ గురించి మాట్లాడేంత వరకు ఈ నకిలీ పెన్షన్లు గత ప్రభుత్వంలో ఎంత తారాస్థాయికి చేరాయంటే, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రం రావు, వాళ్ళు డబ్బులు పెట్టుకోలేరు, వాళ్ళకి రావు. నకిలీ పెన్షన్లు అంటే నేను కూడా చూసిన ఈ మధ్య మా కాన్స్టిట్యూన్సీ ఒకే ఇంట్లో నలుగురికి పెన్షన్లు వచ్చాయి. ఒకే ఇంట్లో వాలంటీర్ ఇంట్లో నలుగురికి పెన్షన్, వదినకు వస్తుంది, అన్నకు వస్తుంది, పిల్లకి అన్ని బాగుండి నరాల వీక్నెస్ అని రాపియడం, పెన్షన్ పెంచడం, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ పోతే అర్హులైన వాళ్ళందరికీ ఇంకా ఎక్కువ పెన్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల రూపంలో ఒకటేసారి 3,000 నుంచి 6,000 రూపాయలు వికలాంగులకి, దివ్యాంగులకి పెన్షన్ పెంచడం జరిగింది. ఎంత గొప్ప మనసు ఉంటే అలా చేయాలి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో తూచా తప్పకుండా, అలాగే పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళందరికీ 15,000 రూపాయలు కూడా జరిగింది. దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో పెన్షన్లు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ యొక్క కష్టం, మీ యొక్క మాకు ఏదైతే కూటమి ప్రభుత్వానికి మీరు ఇచ్చిన సపోర్ట్ని మర్చిపోకుండా 3వ తేదీన ఇంద్రధనస్సు పేరుతో 7 వరాలు గుప్పించారు చంద్రబాబు నాయుడు గారు. అన్నీ మన నారాయణ స్వామి గారు అన్ని వివరంగా చెప్పారు. టిడ్కో హౌసెస్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇల్లు ఇప్పిస్తున్నాం. ఆర్టీసీ బస్సులో ఏదైతే మహిళలకు ఇస్తా ఉన్నారో వికలాంగులందరికీ కూడా, దివ్యాంగులందరికీ కూడా ఉచిత ప్రయాణం చేపిస్తున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్లు ఒకవేళ ఎక్కడన్నా గెలవకపోతే కోఆప్షన్ మెంబర్లుగా కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. క్రీడాకారులకు వాళ్ళు కూడా ప్రత్యేక ప్రోత్సాహం, వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించిన క్రీడల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా అది కూడా చేస్తున్నారు. ఆర్థికంగా ఎదగడానికి ఏదైతే ఎస్టీ, ఎస్సీలకు, బీసీలకు లోన్లు ఏ విధంగా ఇస్తున్నారో దివ్యాంగులకు కూడా అలా లోన్లు ఇవ్వడం కూడా పెడతా ఉన్నారు. దివ్యాంగుల భవనం కట్టిస్తా ఉన్నారు. అలాగే చవటి వాళ్ళకు ఏదైతే ఇంతవరకు ఇంటర్ డిగ్రీకే దానికి పరిమితం ఇంటర్ వరకే ఉన్నదాన్ని డిగ్రీ కాలేజీకి వాళ్ళకు ఒక డిగ్రీ పరంగా ఒక సర్టిఫికేట్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి బాపట్లలో ఆ కాలేజీ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క హక్కులని, వాళ్ళ యొక్క అవకాశాల్ని పెంపొందించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న గట్టి ప్రయత్నం. దానికి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ప్రేమాభిమానాల్ని పక్కన పెట్టకుండా మేము ఎప్పుడు కూడా గుర్తించామని చెప్పడానికి కూటమి ప్రభుత్వం చేస్తా ఉన్నారు. అలాగే ఇందాక మన సుబ్బయ్య గారు అడిగారు, కలెక్టర్ గారితో మాట్లాడి హౌస్ సైట్స్ గురించి కానీ, అది ఇంతకు ముందు ఎప్పుడో అలాట్ చేసిన దగ్గర ఏదో కాలనీలో ఉన్నట్టు మనకు గుర్తు, కానీ అవి ఎక్కడ సరిగ్గా ప్రాపర్ అలాట్మెంట్ జరగలేదు.
చెర్లోపల్లి ఇచ్చారు. చెర్లోపల్లిలో మన వైసీపీ ప్రభుత్వం వస్తానే మొత్తం దాదాపుగా 160, 170 మంది మొత్తం తొలగించేసి, వికలాంగులు తొలగించేసి అవి వైసీపీ వాళ్ళకి ఇచ్చినారు. అంటే ఏ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఇప్పించుకున్నారు అన్నది. అవి మా వికలాంగులు కూడా క్యాన్సిల్ చేశారు. అవి.
అవన్నీ తిరిగి ఇప్పుడు మళ్ళీ చెర్లోపల్లి ఎవరైతే దొంగగా ఎక్కించుకున్నవి చాలా ఉన్నాయి, అనర్హులు అన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ ఒక సర్వే జరుగుతూ ఉంది. అవన్నీ తొలగించి మళ్ళీ ఏవైతే మీరు అందరూ అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ సైట్లు ఇప్పించేదానికి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే చెప్పునా, అవన్నీ దొంగ ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. అది ప్రాసెస్ లో జరుగుతుంది. చాలా మంది సర్వేలు పెట్టి చేస్తున్నారు. ఆ దొంగవన్నీ కూడా తీసేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇప్పించేదానికి ప్రయత్నం జరుగుతుంది. ఆల్మోస్ట్ సర్వే అయిపోతా ఉంది. మీ అందరికి కూడా న్యాయం జరుగుతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనకు మోటార్ వెహికల్స్ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ 10 మోటార్ సైకిల్స్ కాన్స్టిట్యున్సీకి అలాట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవి సరిపోవు, ఖచ్చితంగా మున్ముందు ఇంకా దీనికి ఎక్కువ ఫండ్ అలాట్ చేసి ఇంకొన్ని ఎక్కువ వెహికల్స్ వచ్చేలా కూడా మేము కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, మా నాయకుల మీద. అంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ అవకాశం ఉన్నా పేదలకు, దివ్యాంగులకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు మేము సహాయం చేయాలన్న ఒక గట్టి పట్టుదల ఒకే ఒకరికి సాధ్యం, అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేయగలరు, చేసి కూడా చూపిస్తున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మేము చెప్పినవన్నీ చేస్తున్నాం, మీరు అడిగినవన్నీ కూడా, మీరు ఇప్పుడు అడిగినవన్నీ కూడా ప్రత్యేకంగా మళ్ళీ మా దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మా యువ నాయకుడు ఉన్నారు లోకేష్ గారు, ఎక్కడికి పోయినా కూడా మాకు ముందు కనిపించేది మా నారాయణ స్వామి గారు. ఎందుకనంటే అత్యంత సన్నిహితుడు లోకేష్ గారికి. ఆయన పాదయాత్ర అంతా వెంబడి ఉండి యువగళాన్ని సక్సెస్ చేయడంలో ఒక ముఖ్య కారకుడు ఇతను కూడా. ఎందుకనంటే వాలంటీర్ టీం ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హెడ్గా ఉండి వాళ్ళందరినీ కూడా నడిపించిన వ్యక్తి. ఇలాంటి వాళ్ళు తొందరగా మెసేజ్ మన కష్టాల్ని నాయకుల దగ్గరికి తీసుకుపోయే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా మీ మీ కష్టాల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ప్రతి నిమిషము మీ హక్కులను కాపాడే విషయంగా పోరాడతామని చెప్పేసి, అవన్నిటి కూడా సహాయంగా ఉంటామని చెప్పేసి మరొకసారి నన్ను ఇంత మంచి కార్యక్రమానికి పిలిచినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసేస్తూ, మీ ప్రేమాభిమానులు ఎల్లప్పుడూ ఇలాగ మాతో ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
నాయకులు.